ఓం నమః శివాయ నమః. జై కొండదేవత అమ్మవారు, జై కొండదేవత అమ్మవారు, దేవి మహాశక్తి శంభూ శంకర స్వామియే శరణమయ్యప్ప. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వాళ్ళ జాతక విధానములో చూసుకుంటే డిసెంబర్ మాసం ఈ నెలలో అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, ముఖ్యమైన అవకాశాలు, ముఖ్యమైన పనులు, ముఖ్యమైన ఫలితాలు ఈ జాతక యోగములో చూసుకుంటే కోవాలి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్య సమస్యలు సూచనలు చాలా వరకు, కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆరోగ్యం పట్ల మీకు కొన్ని సమస్యలు వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ జాతకాన్ని పెట్టి చూసుకుంటే ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలను రాబోతున్నారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు ముందుకు రాబోతున్నాయి. స్నేహపరంగా కానీ ఒక స్త్రీ పరంగా కానీ కొన్ని ఒత్తిడిలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అతి జాగ్రత్త మీరు ఉండాలి. ఏం కాదులే, మన స్నేహితుడేలే, మనం నమ్మిన స్త్రీలే అని అనుకున్నారనుకోండి, దానివల్ల ఎంతో వరకు చాలా వరకు కొంచెం ఆ స్త్రీ మాత వల్ల చాలా వరకు కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే ఆర్థిక ఇబ్బందులు మరియు వృద్ధిపరంగా ఖర్చులు బాగుంటాయి. మరి విలువైన వస్తువులు, కొనుగోలు వస్తువులు చేసే అవకాశాలు కూడా పెట్టుబడులు విశేషాలు కానీ చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు మూలంగా నష్టాన్ని సంభవించే సిచ్యువేషన్ కనబడుతుంది. స్త్రీల నుంచి కొంత నష్ట ప్రభావం అనేది వచ్చే జాతక యోగంలో కనబడుతుంది. మరి వ్యాపారదారులకి ఈ మాసంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అవకాశాలలో మంచి మంచి పనులు అభివృద్ధి అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి శని ప్రభావం కారణంగా పని ఒత్తిడి ఉంటుంది. అయినప్పటికీ మీరు చాలా వరకు జాగ్రత్త అనేది మీరు తీసుకోవాల్సి వస్తుంది. జాగ్రత్త అనేది మీరు ఎక్కువగా తీసు మిథునం రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా ప్రయాణాలు ఎక్కువగా కనబడుతున్నాయి. దూర ప్రయాణాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి కూడా చాలా చాలా వరకు వచ్చే సిచ్యువేషన్ కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇలా జాతకంలో ఉండవలసిన వాళ్ళకి స్నేహధర్మం అనేది ఎక్కువగా ఉండకూడదు. రేపు చేయాల్సిన కార్యక్రమం ఈరోజు ఎవరికైనా సరే ప్రాణం లాంటి స్నేహితుడికో, బంధువుకో, మిత్రుడికో ఎవరికైనా సరే చెప్పి చేయొద్దండి. మరి మీకు ఉండాల్సిన అవకాశాలను బట్టి ఇప్పుడు మీకు విదేశాల ప్రయాణాలు, అక్కడ మీరు చేయాల్సిన బిజినెస్ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొన్ని పెద్ద పెద్ద చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు కుటుంబ పట్ల కొంత మార్పిడి అనేది రావాలి. మార్పిడి అంటే మీరు చేసే పనుల్ని ఎవరికంటే వాళ్ళకి పబ్లిసిటీ చేయకూడదు. ఆ పబ్లిసిటీ చేసిన దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు కొంచెం కనబడే సిచ్యువేషన్లు చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ పెద్దవాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ డైరెక్షను చాలా వరకు తీసుకోవాలి. వాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. వృద్ధుల్ని ప్రేమించాలి, పెద్దవాళ్ళని గౌరవించండి. పెద్దవాళ్ళని చాలా వరకు వాళ్ళ పడ్డ కష్టాలు, వాళ్ళ పడ్డ బాధలు, వాళ్ళ పడ్డ విధానాలను కూడా మీరు గ్రహించి, పెద్దవాళ్ళు చాలా వరకు తీపి గుర్తుల్లాంటి వాళ్ళు, వాళ్ళని కావలసిన పదార్థాలు కానీ, కావలసిన ఆహారం కానీ, కావలసిన ఆరోగ్య పట్ల కూడా చాలా వరకు జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ఇప్పుడు కుటుంబంలో కూడా మరియు సభ్యులకి, కుటుంబంలో ఉండవలసిన వాళ్ళకి మధ్యలో స్వల్ప కలహాలు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి మాట తీరు జాగ్రత్తగా గ్రహించి గ్రహించటం చాలా మంచిది. మరి బంధుమిత్రులతో సహకారం లభించును. మరి మీ జాతక పట్ల, మీ యోగం పట్ల చూసుకుంటే మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే ఎవరికీ చెప్పొద్దండి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ఇప్పుడు మీకు టయాలు కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని మొదలు కావాల్సిన కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు కొన్ని దగ్గరకు వచ్చి దూరం అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయాలు అనేది పెద్దగా కలిసి వచ్చే మార్గాలు అనేది పెద్దగా కనబడతలేదు. కాబట్టి మీరు చేయాల్సిన పనిలో కూడా ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ పనిలో కూడా అంతంత మాత్రమే, దాంట్లో లక్ష్మి పెద్దగా ఏమీ నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా కనబడుతుంది, పెట్టి చూస్తే ఏమీ లేదు. మరి ఈ విధంగా ఎన్నో విధానాలుగా చాలా చాలా వరకు బాధపడుతూ కష్టపడుతూ పోరాడుతూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీరు చేయాల్సింది మేనుగా దైవ అనుగ్రహం అనేది ఎక్కువగా మీరు పొందాలి. దైవ అనుగ్రహం లేనిది ఏది కాదు. ఆ దైవ అనుగ్రహం లేనిది మీకు భగవంతుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. ఆ భగవంతుడు ఆజ్ఞ మీకు కలగాలంటే మీరు చేయాల్సిన పూజా బలం జై శ్రీరామ్. జై శ్రీరాముని మీరు పూజించాలి. ఆ రాముణ్ణి మీరు పూజించినట్టుకైతే ఆ సీతమ్మ వల్ల రామ ఆ రాముడు వల్ల మీ కుటుంబంలో అష్టకష్ట దరిద్ర దోషాలు అనేది శాంతమైపోతాయి. మైండు మనసు ఆలోచన విధానము చాలా వరకు బాగుంటుంది. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు చేసే పనులు కూడా విజయవంతం అవుతాయి. మరి భార్యాభర్తలు ఇడిపోయిన వాళ్ళు కూడా మళ్ళా వాళ్ళు కలుసుకొని ప్రశాంతంగా వాళ్ళ జాతక లైఫ్లో అనేది ఒక ప్రశాంతత అనేది వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా కనబడుతుంది. మరి మీరు ఎవరిని నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ నుంచే మీకు కొంత విరోధాలు ఎదురవుతున్నాయి, కష్టాలు ఎదురవుతున్నాయి, ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీరు వాళ్ళ నమ్మి ఉన్న విషయాన్ని మీరు చెప్పారనుకోండి, మీ మీద లేనిపోయిన చికాకు పెట్టేస్తుంటారు. దానివల్ల మీ మైండు మనసు ఆలోచన విధానం అంతా మారిపోతుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీరాముణ్ణి పూజించాలి. మీరు ఏ కార్యక్రమైనా కానీ పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకొని చేయండి, ముందడుగు వేయండి. మీకు తప్పకుండా కష్టాలు తొలగిపోయి దరిద్ర దోష నివారణ పోయి మనశ్శాంతత ఉండి అనుకునే పనులు మీకు ముందుగా వచ్చేసి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సెట్ కావాలని అనుకుంటే మీరు చేయాల్సిన దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలు మరి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యాలు చెప్పించుకొని పూజలు పునస్కారాలు హోమాలు చేయించుకొని నష్టపోయి డబ్బు నిలబడకోకుండా ఉండకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యను బట్టి మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కు నాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. స్వామియే శరణమయ్యప్ప.